హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము rasam rice చేసుకుందాం. ఎందుకంటే ఇదే తొందరగా అయిపోతుంది. ఎన్నో బిజీ వర్క్స్ వల్ల చాలామంది తొందరగా వండుకుందామంటే అన్నం, పప్పు, కూర, చపాతి ఇవన్నీ చేసుకునేసరికంటే చాలా టైం పడుతుంది. కానీ ఇది ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. కాబట్టి దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకుందాం. చూసేద్దాం ఇప్పుడు ఎలాగో. ముందుగా రైస్, పప్పులు అన్నీ కడిగేసుకుని పెట్టేసుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, ఆలుగడ్డ, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మళ్ళీ ముందుగానే మనం కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలి. ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, మిరియాలు 4, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని వీటిని బాగా వేయించాలి. వేయించిన తర్వాత పచ్చిమిరపకాయలు, ముందుగా మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఆలుగడ్డలు, టమాటాలు వేసి వాటిని కూడా బాగా వేగనివ్వాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసి బాగా వేగనివ్వాలి. నేను 1.5 స్పూన్ ఉప్పుకి హాఫ్ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే మా కారం చాలా ఘాటుగా ఉంది కాబట్టి. మీకు రుచికి సరిపడా కారం చూసుకొని వేయండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పులు వేసేసుకోవాలి. దీంట్లో పప్పులు అంటే తొగరపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఇంకా కావాలనుకునే వాళ్ళు మసూర్ దాల్ అని కూడా ఉంటుంది, అది కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ మన మినప్పప్పు మాత్రము కొద్దిగా వేసుకోవాలి. పెసరపప్పు కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 1.5 బియ్యం పప్పులకి 2.5 గ్లాసుల వాటర్ పోసి మనము కుక్కర్ విజిల్ పెట్టేసేయాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసేసి మళ్ళీ గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసేసి దాన్ని కొంచెం ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనము దాన్ని బంద్ చేసుకొని.